Hello everyone, welcome to VR Online Academy.
ఈరోజు మనం అష్టదిగ్గజాలను ఎలా గుర్తుపెట్టుకోవాలో ఈ వీడియోలో నేర్చుకుందాం. అష్టదిగ్గజాలు అంటే 8 మంది అని అర్థం. Srikrishna devarayalu మంత్రులని మనం ఇక్కడ అష్టదిగ్గజాలు అని పిలవడం జరుగుతుంది. అష్టదిగ్గజాలను ఈజీగా గుర్తుపెట్టుకోవాలి అంటే ఒక చిన్న కోడ్ నేర్చుకోవాల్సి ఉంటుంది. ఆ కోడ్ ఏంటో మనం ఇప్పుడు చూద్దాం. ఇక్కడ కోడ్ వచ్చేసి ఎన్టీఆర్ పద్మ, ఎన్టీఆర్ పద్మ అని ఒక చిన్న కోడ్ గుర్తుంచుకుంటే మనం ఈ అష్టదిగ్గజాలను ఈజీగా ఎలా ఇచ్చినా గుర్తుపట్టవచ్చు. సో ఫస్ట్ ఇక్కడ ఎన్టీఆర్ పద్మలో ఫస్ట్ లెటర్ వచ్చేసి ఎన్. ఎన్ పైన ఎన్ అంటే నంది తిమ్మన, ఎన్ అంటే నంది తిమ్మన. నెక్స్ట్ లెటర్ టీ. ఇక్కడ టీ అంటే తెనాలి రామకృష్ణుడు. తెనాలి రామకృష్ణుడిని వికట కవి అని పిలవడం జరుగుతుంది. నెక్స్ట్ are అంటే రామరాజ భూషణుడు, ఆర్ అంటే రామరాజ భూషణుడు. నెక్స్ట్ పి అంటే పింగళి సూరన్న, పి అంటే పింగళి సూరన్న. నెక్స్ట్ అల్లసాని పెద్దన్న, ఏ అంటే అల్లసాని పెద్దన్న. నెక్స్ట్ డి అంటే దూర్జటి, డి అంటే దూర్జటి. నెక్స్ట్ ఎం అంటే మాదయ్య గారి మల్లన్న, ఎం అంటే మాదయ్య గారి మల్లన్న, ఎం అంటే మాదయ్య గారి మల్లన్న. నెక్స్ట్ ఏ అంటే అయ్యలరాజు రామభద్రుడు, అయ్యలరాజు రామభద్రుడు. ఇలా ఎన్టీఆర్ పద్మపై మనము 8 మంది అష్టదిగ్గజాలను ఈజీగా గుర్తుంచుకోవచ్చు. సో మీరు ఈ కోడ్ నేర్చుకున్నట్లయితే మనకు ఎలా ఉన్న అష్టదిగ్గజాల అనే వారిని మనము గుర్తుపట్టవచ్చు. Thank you for watching.